ఇందును ఎత్తుకుని వంశీ మామిడాకులు కట్టమని చెప్తూ ఉంటాడు. అబ్బా దించండి, ఎవరైనా చూస్తే బాగుండదు అని ఇందు అంటే, నీకు అందడం లేదనే కదా నేను ఎత్తుకున్నాను, ఎవరు ఏమీ అనుకోర్లే, నువ్వు ముందు త్వరగా కట్టేసేయి అని వంశీ చెప్పడంతో ఆ కట్టేశాను దింపండి అని ఇందు అంటుంది. అప్పుడే పూరి శారద దగ్గరికి వచ్చి, అమ్మా పీఠాన్ని అలంకరించాను, ఒకసారి వచ్చి చూద్దురా అని చెప్తూ ఉంటే, నువ్వు బాగానే అలంకరించి ఉంటావులే, నేనెందుకు చూడ్డం అని శారద అంటుంది. అదేంటత్తయ్య మీరు అలా మాట్లాడుతున్నారు, మీరు వచ్చి చూస్తేనే కదా పూరి కూడా సంతోషపడుతుంది, అయినా మీరు సంతోషంగా ఉండాలి, ఎందుకు ఇలా ఉన్నారు అని ఇందు వంశీ అడుగుతూ ఉంటారు. మీరు రాత్రి కూడా చూశారు కదా, ఎప్పుడు ఏ ఆటంకం వచ్చి ఈ పెళ్లి ఆగిపోతుందో అని నాకు ఎంత కంగారుగా ఉందో. రాత్రి అపూర్వ నా కొడుకుని జైలుకు పంపించడానికి కూడా వెనుకాడలేదు అని శారద అంటుంది. అవును, మా అత్తయ్య గురించి నాకు చాలా బాగా తెలుసు అని ఇందు కూడా అంటూ ఉంటే, అందుకే కదా ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడుతుంది అని పూరి అంటుంది. అయినా కూడా ఏ మాత్రం వెనుకాడదు, అక్కడ కూర్చొని కూడా ఏవే ఒక కుట్రలు చేస్తూ ఉంటుంది అని పూర్ణి అంటుంది. అవును, ఆవిడ అలా చేయడంలో దిట్ట కదా, కానీ ఈ పెళ్లి ఆగిపోతే మా మామయ్య అస్సలు ఊరుకోడు అని ఇందు చెప్తూ ఉంటే, అంటే ఈ పెళ్లి ఆగిపోకుండా మీ మామయ్య అడ్డుకుంటాడని అనుకుంటున్నావా ఇందు? ఈ పెళ్లి జరగడం మీ మామయ్యకి ఇష్టమే అని నువ్వు అనుకుంటున్నావా? అసలు ఏదైనా కారణం వల్ల ఈ పెళ్లి ఆగిపోతే సంతోషపడేవాడిలో మీ మామయ్యే ముందుగా ఉంటారు అని గగన్ అంటాడు. అందుకే ఈ పెళ్లి జరిగేంత వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ మాత్రం మనం కేర్లెస్గా ఉన్నా ఈ పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తారు అని గగన్ అంటాడు. ఈ ఒక్కరోజు గడిచిపోతే తర్వాత రోజే పెళ్లి కదా, కాబట్టి ఇంకేం భయపడనవసరం లేదులే బావా, ఈ రెండు రోజులు మనం జాగ్రత్తగా ఉందాం అని వంశీ అంటూ ఉంటాడు. అలాగే మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అని గగన్ చెప్తాడు. అమ్మ, ఈరోజు భూమి సెకండ్ కాంపిటీషన్ ఉంది, నేను వెళ్ళిరానా అని గగన్ అడగడంతో క్షేమంగా వెళ్ళి శుభవార్తతో తిరిగిరా గగన్ అని శారద చెప్తుంది. విడాకుల షరతుని తరచుకుంటూనే శారద కొంచెం టెన్షన్ పడుతూనే ఉంటుంది. సరే అమ్మా వెళ్ళొస్తాను అంటూ గగన్ బయలుదేరి వెళ్తాడు. ఆల్రెడీ కాంపిటీషన్ మొదలైపోయి ఉంటుంది. భూమి వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. కార్తీక్ ఎంతసేపు ఇంకా రావడం లేదేంటి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఫోన్ చేస్తూ ఉంటే ఆ ఫోన్ కలవదు. అప్పుడే అక్కడున్న మేనేజర్ అక్కడికి వచ్చి, ఏంటమ్మా భూమి ఇంకా రెడీ కాలేదేంటి అని అడగడంతో కార్తీక్ రాగానే రెడీ అయిపోతాను అని చెప్తూ ఉంటే అప్పుడే కార్తీక్ పరుగులు పెడుతూ, సారీ భూమి కాస్త లేట్ అయింది అని చెప్తూ ఉంటాడు. అదిగో కార్తీక్ వచ్చేశాడు, నేను కూడా రెడీ అయిపోతాను సార్ అని భూమి అంటుంది. భూమి నేను వెళ్ళి రెడీ అవుతాను, నువ్వు కూడా రెడీ కా అని కార్తీక్ గదిలోకి వెళ్తాడు. ఇదంతా గమనించుకుంటున్న సాధన ఒకతని చేతికి కొబ్బరి బోండామిచ్చి, ఇదిగో అతనికి వెళ్ళి ఇచ్చేసిరా అని చెప్పి పంపించడంతో వెంటనే అతను రెడీ అవుతున్న కార్తీక్ దగ్గరికి వచ్చి, సార్ కొబ్బరి బొండం ఇదిగోండి సార్ అని ఇవ్వడంతో ఎవరివ్వమన్నారు అని కార్తీక్ అంటూ ఉంటాడు. అదిగోండి సార్, ఇందాక మీరు మాట్లాడుతున్నారే వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వమని ఆ సారే చెప్పాడు అని మేనేజర్ సార్ని చూపిస్తూ ఉంటారు. ఓ అవునా అంటూ అతను కొబ్బరి బొండం తాగడంతో అతను కాస్త పూర్తిగా మత్తులోకి జారుకుంటాడు.
అప్పుడే భూమి రెడీ అయిపోయి అక్కడికి వచ్చి కార్తీక్ డోర్ తెరు అని పిలుస్తూ ఉంటుంది. డోర్ కాస్త ఓపెన్లో ఉండడంతో లోపల స్పృహ కోల్పోయి ఉన్న కార్తీక్ దగ్గరికి వెళ్ళి, కార్తీక్ లే లే, ఏంటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది, ఏంటి కార్తీక్ ఇలా పడిపోయావు అని భూమి పిలుస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న కొబ్బరి బోండాంని చూసి భూమి వాసన చూస్తుంది. ఇదంతా కూడా సాధన కుట్రే అని భూమికి అర్థమైపోయి బయటికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకోవైపు అక్కడ డ్యాన్స్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటే గగన్ అక్కడే కూర్చొని వాటిని చూస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. అప్పుడే సాధన భూమి దగ్గరికి వచ్చి, ఏంటి కార్తీక్ పడిపోయాడా? ఇప్పుడు నీ డ్యాన్స్ పర్ పార్ట్నర్ లేకుండా నువ్వు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా చేస్తావు భూమి? అంటే నువ్వు ఓడిపోవడం ఖాయం. నాలాంటి వాళ్ళతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, నీ పిల్ల కాకులు ఓడిపోవాల్సిందే అని సాధన అంటుంది. ఇదంతా నీ కుట్రే అని తెలుస్తుంది అని భూమి అంటుంది. నా కుట్రే అని తెలిస్తే ఏం చేస్తావు భూమి? ఇప్పుడు నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్లో అయితే గెలవలేవు కదా, పాపం, సరే సరే ఇలాగే ఉండు అంటూ సాధన వెళ్తుంది. ఇప్పుడు Bhoomi and her dance partner రావాలి అని మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటే భూమి గది నుండి తల పట్టుకొని కూర్చొని ఉంటుంది. కార్తిక్ని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏంటి భూమి ఇంకా రాలేదే, వీళ్ళు రెండు మూడు సార్లు కూడా పిలిచేశారు అని భూమి భూమి అంటూ గగన్ అక్కడికి వస్తాడు. ఇక భూమి తల పట్టుకొని కూర్చొని బాధపడుతూ ఉంటే గగన్ని చూసి ఒక్కసారిగా, బావా బావా చూసావా బావా, నా డాన్స్ పార్ట్నర్ ఎలా పడిపోయి ఉన్నాడో, ఇదంతా కూడా ఆ సాధన కుట్రే బావా, ఇక నేను డ్యాన్స్ చెయ్యలేను బావా, ఓడిపోయినట్లే అని గగన్ని హక్ చేసుకుని భూమి ఏడుస్తూ ఉంటుంది. బ్రదర్ బ్రదర్ అని గగన్ అతన్ని పిలుస్తున్నా కూడా అతను ఫుల్ మత్తులో ఉండిపోయి ఉంటాడు. ఇప్పుడు ఎలా బావా, నేను ఓడిపోయినట్లే అని భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి, నువ్విప్పుడు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నావు, నీ లైఫ్ పార్ట్నర్ అవ్వబోయేవాడే ఇప్పుడు నీ డ్యాన్స్ పార్ట్నర్ కూడా అవుతాడు అని గగన్ చెప్పడంతో, బావా మీరు నాతో డ్యాన్స్ చేస్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. అవును భూమి, నీతో పాటు కలిసి నేను డ్యాన్స్ చేస్తాను, నేను చెయ్యగలనా లేదా అన్న డౌట్ నీకు వద్దు, నీ సంకల్పమే మనల్ని గెలిపిస్తుంది, అదే నమ్మకంతో వెళ్దాం అని గగన్ చెప్పడంతో అలాగే బావా అని భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. Final call for Bhoomi and her partner అని మళ్ళీ మళ్ళీ పిలుస్తూ ఉంటారు. ఇక సాధన వాళ్ళు రారు అని కళ్ళు మూసుకొని నవ్వుకుంటూ ఉంటే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఏంటబ్బా అని సాధన కళ్ళు తెరిచి చూడగా అక్కడ భూమి గగన్ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. చాలా బాగా చేస్తూ ఉంటారు. అలా బా భూమి గగన్ల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ పూర్తి అవ్వడంతో అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక జడ్జిలు అయితే ఇప్పుడు అందరూ కూడా డ్యాన్స్ చాలా బాగా చేశారు, అమ్మ భూమి మీ డ్యాన్స్కి అయితే మేము ఫిదా అయిపోయాం తెలుసా అని జడ్జిలు మరీ మరీ పొగుడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ రౌండ్లో గెలిచింది Bhoomi team and Kavya team అని చెప్పడంతో సాధన కోపంతో రగిలిపోతూ ఉంటే, భూమి నువ్వు చాంపియన్, చాంపియన్ భూమి చాంపియన్ అని గగన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటాడు.
అయితే ఫైనల్ రౌండ్ ఎప్పుడుంటుందో తెలుసా? ఇరవై ఆరవ తేదీ ఉదయం పన్నెండు గంటలకి అని చెప్పడంతో అయ్యయ్యో ఇరవై ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలకి నాది తాళి శుభలగ్నం, వీళ్ళేమో పన్నెండు గంటలకి కాంపిటీషన్ అంటున్నారే అని భూమి బాధపడుతూ ఉంటుంది. అయితే గగన్కి ఇది ఐడియా లేకపోవడం వల్ల నార్మల్గా ఉంటాడు. తర్వాత భూమి జడ్జీలతో మాట్లాడుతూ ఉంటుంది. సార్ రేపు నా పెళ్ళి సార్ అని చెప్పడంతో ఓహో నీ రేపు రెండు అకేషన్ల మాట, అది కాదు సార్ రేపే కాంపిటీషన్ రేపే పెళ్ళి కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అక్కడ పెళ్ళి పెట్టుకుని నేను ఈ కాంపిటీషన్కి రాలేను కదా, ఇది డ్యాన్స్ అకాడమీ పెట్టడం మా అమ్మ శోభాచంద్ర ఆశయం సార్, కాబట్టి కొంచెం ఈ డేట్ని పోస్ట్ పోన్ చేయండి, ఎల్లుండికి పోస్ట్ పోన్ చేయండి అని భూమి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. ఏంటి నీ పెళ్లి కోసం మేము కాంపిటీషన్ డేట్ని పోస్ట్ పోన్ చేయాలా? మీ అమ్మ శోభాచంద్ర నాట్యం కోసం తన ప్రాణాలనే అర్పించేసింది, నువ్వు పెళ్లిని వదులుకోలేవా? కానీ డేట్ మార్చడం అస్సలు కుదరదు అని శ్రీనివాస్ అనే అతను జడ్జి చెప్తూ ఉంటాడు. అది కాదు సార్ ప్లీజ్ సార్ అని భూమి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. ఈ సమయంలో పెళ్లిని ఆపేస్తే పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఆడపిల్లని, ఆడపిల్ల తరపు వాళ్ళు మగపిల్లని నానా మాటలు అంటారు. అసలు ఎలా అర్థం చేసుకుంటారో మీకు కూడా తెలుసు కదా సార్, కొత్తగా చెప్పాల్సింది ఏముంది, ప్లీజ్ సార్ పోస్ట్ పోన్ చేయండి సార్ అని అంటూ ఉంటే కుదరదమ్మా కుదరదు అని శ్రీనివాసులు అంటాడు. అదేంటి సార్ శ్రీనివాసరావు గారు అలా మాట్లాడుతున్నారు? భూమి రిక్వెస్టింగ్గా వేడుకోవడానికి వచ్చింది, నువ్వు అవునంటే అవునని చెప్పాలి, లేదంటే కాదని చెప్పాలి, అంతేకాని ఇలా ర్యాష్గా మాట్లాడకూడదు అని. చూడమ్మా భూమి, ఇది మేము అరేంజ్ చేసిన డేట్లు కాదు, పైన గవర్నమెంట్ నుండి వచ్చిన జీవో ఆర్డర్స్ ఇవి, వాళ్ళు ఏ డేట్లో పెట్టమంటే ఆ డేట్లోనే పెట్టాలి, ఇప్పుడు డేట్లు మార్చడం మా చేతిలో లేదమ్మా, కాబట్టి ఏమీ అనుకోకమ్మా అని వాళ్ళు వెళ్తూ ఉంటారు. భూమి టెన్షన్ పడుతూ ఉంటే గగన్ అక్కడికి వచ్చి ఏంటి భూమి టెన్షన్ పడుతున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అబ్బే ఏమీ లేదు బావా అని బాధనంతా కూడా భూమి బయటికి కన కనిపించకుండా మాట్లాడుతూ నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. భూమి నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, కాంపిటీషన్ గురించే ఆలోచిస్తున్నట్లున్నావు, నువ్వేమీ కంగారు పడకు భూమి, నువ్వే గెలుస్తావు అని మనం సంకల్పంతో ఉన్నామని గగన్ ధైర్యం చెప్తూ ఉంటాడు. అయితే పెళ్లి రోజే కాంపిటీషన్ అన్న విషయం గురించి గగన్ అసలు ఆలోచిస్తూ ఉండడు. తర్వాత పూరి సోఫాలో కూర్చొని దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఫోన్ చూసుకుంటూ ఉంటే అప్పుడే శారద అక్కడికి వచ్చి, ఏ పూరి ఇల్లంతా ఎలా చిందరవందరగా ఉందో చూడు, కొంచెం వస్తువులు సర్దుదామని కూడా లేదా అని సర్దుతూ ఉంటుంది. అమ్మా నన్ను అన్నయ్య మహారాణిలా పెంచాడమ్మా, నేనెందుకు ఈ పనులు చేస్తాను, ఇప్పుడు భూమి పెళ్లి చేసుకుని ఈ ఇంటి కోడలుగా వస్తుంది, ఇప్పుడు నువ్వు నాకు పని చేసి పెడుతున్నావు, భూమి వచ్చిన తర్వాత నన్ను మహారాణిలా కూర్చోబెట్టి తను పనులు చేస్తూ ఉంటుంది, నేను ఎప్పటికీ మహారాణినేనమ్మా అని చెప్తూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి వచ్చి, ఏంటి నువ్వు మహారాణివా, భూమి నా భార్యగా నాతో తాళి కట్టించుకొని ఈ ఇంటికి వచ్చి తను మహారాణి స్థానంలో ఉంటుంది. మహారాణి కింద నువ్వు పనిచేసే చెలికత్తెవే అని గగన్ ఆట పట్టిస్తూ ఉంటాడు. ఏంటి నేను చెలికత్తనా? భూమి మహారాణా? అంతేం లేదు, భూమి నీకంటే ఎక్కువగా నాకే ఇంపార్టెన్స్ ఇస్తుంది అని పూరి అంటూ ఉంటుంది. అలాంటిది ఏం లేదు, భూమి నాకే ఇంపార్టెన్స్ ఇస్తుంది అని గగన్ అంటూ ఉంటాడు. అవునా, అయితే ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తుందో కొంచెం ఫ్యూచర్లోకి వెళ్ళి మనం కొంచెం తేల్చుకుందామా అని పూరి అనడంతో అలాగే అని గగన్ అంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరికీ పెళ్ళైపోయి భూమి, గగన్, శారద, పూరి ఒకే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటున్నట్టు గగన్ సైగ చేస్తూ ఉంటే లేదు లేదు అని భూమి ఏదో సైగ చేస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు.